అయితే ఒకసారి శ్రీనివాస్ గారు మనతో పాటు poll trends and strategies company నుంచి ఉన్నారు. వాళ్ళు కూడా ఒక ఎగ్జిట్ పోల్ సర్వేని రిలీజ్ చేశారు. శ్రీనివాస్ గారు, గుడ్ ఈవినింగ్. శ్రీనివాస్ గారు,
సార్
సార్ శ్రీనివాస్ గారు వినిపిస్తుందా?
చెప్పండి సార్, చెప్పండి.
ఎస్ యా.
వినిపిస్తుంది సార్, చెప్పండి.
అంటే మీరు మీ ఎగ్జిట్ పోల్స్ ప్రకారము ఆల్మోస్ట్ అంటే కూటమికి 128 నుంచి 131 సీట్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ 44 నుంచి 47కి పరిమితం అవుతారు అన్నది మీ రీసెర్చ్ అనాలిసిస్లో మనకు కనిపిస్తుంది. ఏంటి ఏ ఫ్యాక్టర్స్ అక్కడ పనిచేశారని మీరు అనుకుంటున్నారు?
అవునండి,
అంటే ఒక్కసారిగా 151 సీట్ల దగ్గర నుంచి దాదాపుగా 100 నుంచి 108 సీట్లు తగ్గేంత స్థాయిలో వ్యతిరేకత రాష్ట్రంలో వైసీపీ మీద ఎలా ఏర్పడింది అనుకుంటున్నారు మీరు?
దానికి ఎలా ప్రధాన కారణం అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ డీబీటీ అని తీసుకొని బెనిఫిషరీస్ కు డైరెక్ట్ గా డబ్బులు పంచడం అనేది తీసుకుందో ఆ ప్రాసెస్ అనేది ప్రజలు వ్యతిరేకిస్తున్నారండి విపరీతంగా. అంటే కేవలం డబ్బులు పంచుతుంది తప్ప అభివృద్ధి అనేది రాష్ట్రంలో కనపట్లేదు అనేది మెజార్టీ ప్రజల్లో అభిప్రాయం కనపడుతుంది.
Okay
Plus at the same time సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఒక చేత ప్రభుత్వం మాకు ఇస్తుంది కానీ అదే చేత 100 రూపాయలు ఇచ్చి మా దగ్గర నుంచి 200 రూపాయలు తీసుకుంటుంది వివిధ రూపాల్లో. I mean current బిల్లులు పెంచడం కానీ, బస్ ఛార్జీలు పెంచడం కానీ, లిక్కర్ ధరలు పెంచడం కానీ, లేకపోతే గ్యాస్ రేట్లు పెంచడం కానీ, వివిధ రూపాల్లో మా దగ్గర నుంచి 100 రూపాయలు ఇచ్చి స్కీమ్ పేరుతో 1000 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు తీసుకుంటుంది అనేది మెజార్టీ ప్రజల ఒపీనియన్ అండి. మేము పోస్ట్ పోల్ కూడా దాదాపు 150 కాన్స్టిట్యున్సీలు చేసాము.
okay
150 కాన్స్టిట్యున్సీలో ఒక దాదాపు మొత్తం మీద ఓవరాల్ గా 70,000 శాంపిల్స్ కలెక్ట్ చేసాం వివిధ రూపాల్లో. ఫీల్డ్కి వెళ్ళి ఆన్ గ్రౌండ్, మేము టెలికాలింగ్ అయ్యి ఎంకరేజ్ చేయలేదు. ఆన్ గ్రౌండ్ ఫీల్డ్కి వెళ్ళి 150 కాన్స్టిట్యున్సీలో దాదాపు 70,000 శాంపిల్స్ సేకరించి మేమైతే మా రిపోర్ట్ మీద వెరీ కాన్ఫిడెంట్ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ డీబీటీ స్కీమ్ ప్రజలు నిర్బంధంగా తోసిపుచ్చారు, దాంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంకొక తప్పు పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా టార్గెట్ చేయటం. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే అనుకున్న దానికంటే విపరీతంగా టార్గెట్ ఎక్కువ చేయడం వల్ల ఈ కమ్మ కాపు కలవని ఎప్పుడు కలవు అని అనుకునే కులాల మధ్య జనసేన సైనికుల్లో కానీ కొంత కాపు కులంలో కానీ ఒక రకమైన పవన్ కళ్యాణ్ ఈసారి గెలిపించుకోవాలి అనే కసి అనేది కనపడింది. పవన్ కళ్యాణ్ తో పాటు జనసేన కానీ కూటమిని గెలిపించుకోవాలి, ఎలాగైనా కానీ వైఎస్ఆర్సీపీని ఓడించాలనే కసి కనపడింది. ఆ కసి ఫలితమే జనసేన 21 సీట్లలో పోటీ చేస్తుంటే దాదాపు మా సర్వే ప్రకారం 19 సీట్లలో జనసేన గెలవడానికి అవకాశం ఉంది. ఏదైనా బై మిస్టేక్ ఒకటి అరా పోవచ్చేమో కానీ 17 సీట్ల కంటే పొరపాటున కూడా జనసేన పార్టీ తగ్గే అవకాశాలు అయితే కనబడట్లేదు 21 స్థానాల్లో పోటీ చేస్తుంటే.
okay
ప్లస్ దాంతో పాటు ఈ మందుబాబుల్లో కూడా అంతకుముందు ప్రభుత్వం ఉన్న టైంలో కొంచెం మంచి బ్రాండ్ దొరికాయి, తక్కువ రేటుకే దొరికాయి అనేది ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిచ్చి మందు అమ్ముతుంది, విపరీతమైన రేట్లు పెంచింది అనేది మందుబాబుల్లో కూడా కొంత బాగా విపరీతమైన అసంతృప్తి ఉంది. మిగతా సెక్టార్స్ లో తర్వాత జనరల్ గా ఇవి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది అవుట్ రైట్ గా కంప్లీట్ గా సార్.
ఓకే. అయితే మేము ఒకసారి ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అంటే మీరు కొద్దిగా లేట్గా జాయిన్ అయ్యారు. సో ఏంటంటే రాయలసీమకు సంబంధించి చూస్తుంటే మీ నెంబర్స్ చూస్తే రాయలసీమలో ఎక్కడ కూడా 5-6 సీట్లు అంటే ఇంక్లూడింగ్ కడప జిల్లాలో కూడా 4 నుంచి 5 సీట్లు మాత్రమే గెలిచే అవకాశం ఉందని చెప్పడం కానీ, వాళ్ళ కంచుకోటగా అందరూ భావిస్తున్న చాలా వరకు సర్వే దాంట్లో ఇచ్చిన కర్నూలులో 5 నుంచి 7కే పరిమితం అవుతారన్నాము. ఇవన్నీ కొద్దిగా అంటే అది ఆ స్థాయిలో ఉందంటారా నిజంగానే?
సార్ సార్ అంటే
రాయలసీమలో కూడా ఈ స్థాయిలో పర్ఫామ్ చేసే పరిస్థితి ఉందంటారా టీడీపీకి?
ఉంది సార్. అవును సార్, రాయలసీమలో ఒక ఫ్యాక్టర్ ఏంటంటే లాస్ట్ 10 డేస్ లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజల మీద విపరీతమైన ప్రభావం చూపించింది సార్. రైతుల్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటే Kodumur constituency sir, Kurnool parliament పరిధిలోని కోడుమూరు కాన్స్టిట్యున్సీ దాదాపు 25 సంవత్సరాల నుంచి 1989 ఎన్టీఆర్ టైంలో టీడీపీ పార్టీ అక్కడ గెలిచింది.
ఎస్.
ఇప్పటి వరకు 25 సంవత్సరాల్లో టీడీపీ పార్టీ అక్కడ గెలవలేదు. బట్ ఇప్పుడు 25 సంవత్సరాల తర్వాత టీడీపీ అక్కడ గెలవబోతుంది. దానికి గల ప్రధాన కారణం రైతుల్లో ఒక అభద్రతా భావం క్రియేట్ అయింది. జగన్ వస్తే మా భూములు లాక్కుంటాడంట కదా, జగన్ పాస్ పుస్తకాల మీద బొమ్మలు వేసుకోవడము, పట్టాదారు పాస్ పుస్తకాల మీద, వాళ్ళు ఆ అభద్రతా భావం పెరిగిపోయింది రైతుల్లో. సో దాని ప్రభావం అనేది ఖచ్చితంగా రాయలసీమలో కూడా కనపడుతుందండి.
ఓకే.
మీరు ఈ కడప జిల్లాలోకి వచ్చేసరికి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క రకమైన ప్రభావం ఉంది. ఇప్పుడు కడప కాన్స్టిట్యున్సీ తీసుకుంటే, కడప సిటీ తీసుకుంటే అక్కడ హిందూ ముస్లిం ఫీలింగ్ అనేది జనాల్లో కొంత కనపడుతుంది.
అవును.
దాదాపు 20-25 సంవత్సరాల నుంచి అక్కడ ముస్లిం క్యాండిడేట్ ఎమ్మెల్యే గెలుస్తుండటం వల్ల మెజార్టీ హిందువుల్లో ఈసారి ఖచ్చితంగా హిందూ ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే ఒక కారణంతో పాటు అక్కడ మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆమెకు వ్యక్తిగతంగా కొంత మంచి పేరు ఉండటం, ఆ పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకోవడం వల్ల ఈవెన్ ముస్లిం ఓటర్స్ కూడా కొంత టీడీపీ వైపు మొగ్గు చూపులు కడప సిటీ గెలవడానికి అవకాశం కనపడుతుందండి. దాంతో పాటు కొంత స్థానికంగా ఉండే మిగతా కాన్స్టిట్యున్సీలో కొంత ఎమ్మెల్యే అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉండటం కూడా టీడీపీ పార్టీకి కలిసి వస్తుంది.
రైట్.
ఖచ్చితంగా 4 సీట్లకైతే తగ్గవండి కడప జిల్లాలో.
రైట్. అయితే ఇప్పుడు రాజధాని అంశం అన్నది నిజంగానే ఈసారి పెద్దగా డిస్కషన్స్కి రాలేదు ఏమో అని చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో రాజధాని అంశం ఎంత మాత్రం పనిచేసిందంటే ఆ గుంటూరు అండ్ కృష్ణా జిల్లాలో దాని ప్రభావం మీకు ఎంత మాత్రం కనిపించింది?
సార్ గుంటూరు కృష్ణా జిల్లాలో కదా సార్, పక్కనున్న ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో కూడా దాని ప్రభావం అండర్ కరెంట్ గా గుంటూరు కృష్ణా జిల్లాలో కొంత ఎక్కువగా ప్రజలు ఎక్స్ప్రెస్ చేస్తుంటే ఈస్ట్ వెస్ట్ లో కొంత అండర్ కరెంట్ గా అది పనిచేసిందండి.
ఓకే.
రాజధాని ప్రభావం జగన్మోహన్ రెడ్డి కేవలం డబ్బులు పంచుతుంది తప్ప డెవలప్మెంట్ లేదు, రాజధాని అనవసరంగా తీసేసిండ్రు. అసలు ఈ 3 రాజధానులు అనే కాన్సెప్ట్ తెచ్చినా కానీ 3 రాజధానులు ఇప్పటివరకు దానికి ఒక ముందడుగు కూడా పడలేదు. రాజధాని లేదు అనేది జనాల్లో అయితే ఇంటర్నల్ గా ఖచ్చితంగా ఫీలింగ్ అనేది కనపడుతుందండి. బాగా.